Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు నెల్లూరు సిటీలో బాలాజీ నగర్ పరిధిలో ఒక ఈశాన్యం కార్నర్ హౌస్ సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క స్థలం, కట్టుబడి, హౌస్ యొక్క బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం హాల్లో ఉన్నామండి. హాల్లోకి వచ్చేసాము. ఇదంతా కూడా హాల్ అండి. హాల్లో చాలా విశాలంగా ఉంటుంది. పైన సీలింగ్ అయితే చేసేస్తున్నారండి. వుడ్ వర్క్, టీవీ యూనిట్కి మాత్రమే వుడ్ వర్క్ చేస్తున్నారు. హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయి ఉంటుందండి. ఇప్పుడు మనం టీవీ యూనిట్ కవర్ చేస్తున్నాం చూడండి. ఈ కింద వచ్చేసి టూ బిహెచ్కే హౌస్ అండి. విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. టీవీ యూనిట్ కవర్ చేస్తున్నాం చూడండి. ఇప్పుడు ఇప్పుడైతే మనం డైనింగ్ ఏరియాలోకి వెళ్తామండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా పక్కనే కూడా కిచెన్ ఏరియా కూడా ఉందండి చూడండి. ఇక్కడ కూడా కబోర్డ్స్ కూడా చేసేస్తున్నారండి. వుడ్ వర్క్ అయితే ఉంది ఈ హౌస్కి. ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియా నుంచి హాల్లోకి వచ్చాము. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తామండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేద్దాం రండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. ఇదంతా కూడా వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోతుందంటే మాస్టర్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై మూడు అంకణాలండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి ఫా నలభై అంకణాల వరకు ఉంటుంది. ఈశాన్య కార్నర్ హౌస్ అండి. కింద టూ బిహెచ్కే హౌస్ అండి. అదేవిధంగా ground floor two B H K house, first floor వచ్చేసి two B H K with attached washrooms అండి. పైన కూడా పెంట్ హౌస్ ఉంటుంది. జీ ప్లస్ వన్ ప్లస్ పైన పెంట్ హౌస్ ఉంటుందండి. ఇప్పుడైతే మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాము. అది టూ బిహెచ్కే హౌస్ కవర్ చేసామండి. ఇప్పుడు చైల్డ్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాం చూడండి. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. పూజా రూమ్ కూడా ఉందండి పక్కనే. పూజ ఏరియా ఉంటుంది. ఇప్పుడైతే మనం పైన పెంట్ హౌస్కి వస్తున్నామండి. G plus one video same as it ఈస్గా జీ ప్లస్ వన్లో కూడా అలాగే two B H K house plus attached washrooms ఉంటాయండి. మనమైతే పెంట్ హౌస్ దగ్గర ఉన్నాము. ఇదంతా కూడా చాలా విశాలంగా ఉంటుందండి ప్లేసు. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి. మీరు వచ్చి హౌస్ విజిట్ చేసి నచ్చితే కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు పెంట్ హౌస్లో కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా ఒక రూ ఒకే రూమ్ అండి. బెడ్రూము, టీవీ యూనిట్ అంతా కూడా ఒకే దాంట్లో ఉంటుంది.
దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో బీవీ నగర్, పద్మావతి సెంటర్, వేదాయపాలెం, మూడో మైలు, నాలుగో మైలు, కిసాన్ నగర్, అల్లీపురం పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది. Thank you so much friends, thank you.